యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల మసీదు నిర్మాణాలపై పెద్దలు దృష్టి సారించాలి అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందుల్లో గతంలో కొన్ని మసీదుల నిర్మాణాలు కానీ, ఆ తర్వాత రాముల దేవాలయ విషయాలు కానీ, ఈ మసీదులు రాముల దేవాలయ విషయాలలో గతంలో పులివెందుల్లో ఎన్నో రకాలైన సమస్యలు ఎదురు అయ్యాయి. అప్పట్లో ఆ సమస్యలను పరిష్కరించగలిగే సత్తా ఎవరికి ఉండింది అంటే వైఎస్ కుటుంబీకులైన పెద్దలకే ఉండింది. వివేకానంద రెడ్డి, వైఎస్ వివేకానంద రెడ్డి ఆయన ఓ పెద్ద సమస్య తీర్చారు. అది ఏమిటి అంటే పులివెందులలోని ఇస్లాంపురంలో ఉన్నటువంటి, ఇస్లాంపురం కాదు, పులివెందులలోని ఓ మసీదు నిర్మాణం కార్యక్రమంలో ఆ నిర్మాణ రోడ్డును చేపడుతూ ఉన్నారు అని, మసీదు కొట్టేస్తారు అని పెద్ద సమస్య అప్పట్లో ముస్లిం వాదులు అంతా ముస్లిం వాదులంతా ఆ సమస్యను ముందుకు తెచ్చారు. ఆ సమస్యను పరిష్కరించే మార్గం వైపు అప్పట్లో వివేకానంద రెడ్డి, వైఎస్ వివేకానంద రెడ్డి చాకచక్యంగా వ్యవహరించడం వలన ఆ సమస్య అప్పుడు సద్దు మణిగింది. అటు తర్వాత ఇంకొక అంశం ఏమిటి అంటే పులివెందులలోని శ్రీనివాసాల దారికి వెళ్లే రూట్లో రాముల దేవాలయం అనేది ఉండింది. ఆ రాముల దేవాలయం కూడా పెద్ద సమస్యగా తయారు అయ్యింది. పెద్దలంతా కూర్చొని సమస్యకు పరిష్కారం చూపారు. ఆ సమస్యకు పరిష్కారం చూపడంతో ఆ దేవాలయాన్ని వేరే చోటికి మార్చారు. ఇది పక్కన పెడదాం. ప్రస్తుతం ప్రస్తుతం పులివెందుల్లో ఒక చర్చ ముందుకు వచ్చింది. పులివెందుల్లోని ఓ ఊరు బయట ఉన్నటువంటి కదిరి రోడ్లో ఉన్నటువంటి మసీదు నిర్మాణాన్ని చేపడుతూ ఉన్నారు అని, ఎవరు పర్మిషన్ లేకుండా ఆ నిర్మాణాలను చేపట్టడం తప్పు అని మొత్తం జిల్లా హిందూ జేఏసీ నాయకులు అంతా కూడా పులివెందుల తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. వినతి పత్రాన్ని అందజేస్తూ ఈ సమస్య ఇంతటితో పరిష్కరించాలి, దాదాపుగా తొంభై శాతం మంది హిందువులదే అక్కడ ప్లాట్లు ఉన్నాయి. ఆ ప్లాట్ల వద్ద హిందూ హిందువులకు సంబంధించిన ప్లాట్ల వద్ద మసీదు నిర్మాణం చేపట్టడం సబబు కాదు. ఎక్కువ శాతం మంది అనుమతి ఉండాలి, అనుమతి లేదు, ఆ అనుమతి పొందలేదు. అనుమతి పొందకపోగా అక్కడ మసీదు నిర్మాణాన్ని చేపడుతూ ఉన్నారు. ఈ మసీదు నిర్మాణం ఆపాలి అని మొత్తం జేఏసీ నేతలు అంతా కూడా, హిందూ జేఏసీ నేతలు అంతా కూడా కడప జిల్లాకు చెందిన వాళ్ళు తహసీల్దార్ను కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. నేను చెప్తున్నది ఏమిటి అంటే అది రాముల దేవాలయం కావచ్చు, ఆ తర్వాత ఇతర రకాలైన హిందూ దేవాలయాలు కావచ్చు, ఆ తర్వాత ముస్లిం సంబంధించిన మసీదులు కావచ్చు, ఆ తర్వాత చర్చిలు కావచ్చు, ఏవి ఏమైనప్పటికీ మొత్తం అంతా కూర్చొని పెద్దల సమక్షంలో సమస్యలు పరిష్కరించుకోవాల్సిన పరిస్థితులు, అటువంటి పరిస్థితులు నెలకొనాలి. అటువంటి పరిస్థితులు నెలకొనకుంటే లేనిపోని లేనిపోని సమస్యలు వస్తాయి అని నేను చెబుతున్నా. ఇది హెచ్చరిక కాదు, ఏమీ కాదు. గతంలో జరిగిన పులివెందుల్లో జరిగిన సమస్యలు అప్పట్లో పెద్దలు ఉండి సమస్యలను పరిష్కరించారు కనుక నేను అది దృష్టిలో ఉంచుకొని చెబుతూ ఉన్నా. చిలికి చిలికి గాలివాన కాకుండా ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకొని పులివెందుల తెలుగుదేశం నేతలు అయితేనేమి, అటు తర్వాత వైకాపా నేతలు అయితేనేమి, ఈ మసీదు నిర్మాణం సక్రమమా అక్రమమా తేల్చాల్సింది పెద్దలు, ఆ తర్వాత అధికారులు. వీళ్ళు తెలిసిన తర్వాత మిగతా వాళ్ళు జోక్యం చేసుకోవాలి. లేకుంటే లేనిపోని సమస్యలు పులివెందుల్లో తెచ్చి పెట్టినట్టు ఉంటుంది అనేది నేను ఈ చిన్న వీడియో చేయదలిచా. ఎందుకంటే గతంలో కూడా మసీదు చర్చాంశాలు చాలా గొడవలు జరిగాయి. ఆ తర్వాత రాముల దేవాలయ విషయంలో కూడా చాలా సమస్యలు వచ్చాయి. ర్యాలీలు అంటారు, ధర్నాలు అంటారు, ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు, ఏంటంటో అంటారు. అనవసరమైన రాద్ధాంతానికి తెర తీసినట్టు ఉంటుంది. ఈ సమస్యను ఇప్పుడే పరిష్కారం చేయకపోతే లేనిపోని సమస్యలు తెచ్చిపెట్టుకున్నట్టు ఉంటుంది. కాబట్టి పెద్దలు పులివెందుల ప్రజానీకం ప్రశాంతంగా ఉండాలి అంటే, పులివెందుల ప్రజానీకం ఇటువంటి సమస్యలు తలదూర్చకుండా ఉండాలి అంటే ముఖ్యంగా అందరూ మత పెద్దలు, అటు తర్వాత పులివెందులకు సంబంధించిన తెలుగుదేశం నేతలు అయితేనేమి, వైకాపా నేతలు అయితేనేమి, ఇతర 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 సంఘ నాయకులు అయితేనేమి, మత పెద్దలు అయితేనేమి, అటు తర్వాత మొత్తం పబ్లిక్ సేవా సంస్థలు ఉన్నాయి కదా, సేవా సంస్థలు అయితేనేమి, వీళ్ళందరూ కూర్చొని సమస్యను పరిష్కరించే మార్గం వైపు వెళ్ళాలి అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.